ఈ రోజున సీఎం రిలీఫ్ ఫండ్ నుండి నలుగురు నాలుగు కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులకు నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఏదైతే అనారోగ్యానికి గురైనటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి ఆర్థిక భరోసా కల్పించాలనే ఉద్దేశంతో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆయుష్మాన్ భారత్ పథకం ఉందో ఆ పథకం ద్వారా పెద్ద ఎత్తున కూడా సహాయ సహకారాలు ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలకు అందిస్తున్నాం. అదేవిధంగా P M relief fund, C M relief fund కూడా కొంత నిధుల్ని తెప్పించేటువంటి ప్రయత్నం మా శాయశక్తులు చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు నాలుగు కుటుంబాలు గతంలో ఆపరేషన్ జరిగినటువంటి వ్యక్తులకు కలిపి నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు వేల చెక్కుల్ని అందజేయడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో వైద్యపరంగా ఇబ్బంది పడేటువంటి సామాన్య కుటుంబీకులకు మేము అండగా ఉంటాం అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తాం. ఏదైతే పెద్ద ఎత్తున ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు అవుతున్నాయో, దేశంలో గతంలో ఎన్నడూ లేనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తా ఉన్నది. అదేవిధంగా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రానికి అనేక రకాలుగా సహకారం అందిస్తూ ఉన్నది. వీటన్నిటిని కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత, కష్టపడి పనిచేసి గ్రాస్ రూట్ లెవెల్లో పార్టీని బలోపేతం చేయవలసినటువంటి బాధ్యత ఇవాళ నూతనంగా బాధ్యతలు స్వీకరించినటువంటి జిల్లా పదాధికారుల మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తూ ఉన్నాను. అదేవిధంగా మనం కూటమి నేతృత్వంలో రాష్ట్రంలో కేంద్రంలో ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి. ఏదైతే డబుల్ ఇంజిన్ సర్కార్ అని భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తోందో, ఈవేళ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి, కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో. ఈ విధంగా కూటమికి చెందినటువంటి కార్యకర్తలతో, పార్టీలతో చెందినటువంటి వ్యక్తులతో కూడా సమన్వయం చేసుకుంటూ ఏదైతే నా పార్లమెంట్ నియోజకవర్గంలో దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీరికి పెద్ద ఎత్తున సహాయం అందజేయాలనేటువంటి ఒక ఆలోచనతో నేను నా పోర్ట్ఫోలియో ఉన్నటువంటి స్టీల్ శాఖ, ఉక్కు శాఖ ఏదైతే ఉన్నదో ఆ ఉక్కు శాఖ నుంచి అందులో Steel Authority of India SAIL అనేటువంటి ఒక పిఎస్యు ద్వారా యాభై లక్షల రూపాయలు కేవలం దివ్యాంగులకి ఉపకరణాలు అందజేయడానికి, నేను మంజూరు తేవడం జరిగింది. ఇందులో భాగంగా పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీల్లో కూడా క్యాంప్స్ పెట్టి దివ్యాంగుల్ని గుర్తించి వారి యొక్క వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకుని వారందరికీ కూడా పెద్ద ఎత్తున ఈ యాభై లక్షల రూపాయలే కాదు, మరింత ఇంకో కోటి యాభై లక్షలు, దాదాపు మొత్తం రెండు కోట్ల రూపాయలకి నేను ఆమోదం తీసుకోవడం జరిగింది నా పోర్ట్ఫోలియో నుంచి. ఏడు అసెంబ్లీలో ఉన్నటువంటి దివ్యాంగులకు పెద్ద ఎత్తున ఏ రకమైనటువంటి ఇబ్బంది రాకుండా వారికి అండగా ఉండాలనేటువంటి ఆలోచించి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందులో ముందుగా రేపు పాలకొల్లులో అక్కడ స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు, మిత్రులు అయినటువంటి ఆయన నేను పాల్గొని పాలకొల్లు అసెంబ్లీలో ఉన్నటువంటి దివ్యాంగుల అధికారులు వస్తారు డిపార్ట్మెంట్ నుంచి, అలాగే నా పోర్ట్ఫోలియో నుంచి కొంత అధికారులు వస్తారు. వచ్చి నిజమైనటువంటి అర్హులు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి పెద్ద ఎత్తున వారికి ఉపకరణాలు అందజేయడం జరుగుతుంది.